హాయ్ అండి, నమస్తే. నా పేరు మాధవి. నేను మయూర ఆయుర్వేద అండ్ Siddha హాస్పిటల్లో పేషెంట్ కౌన్సిలర్గా చేస్తున్నాను. ఇక్కడ మన దగ్గర టూ మంత్స్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్న పేషెంట్ మన ముందు ఉన్నారు. ఆయన సిమ్టమ్స్ ఇప్పుడు ఎలా ఉన్నాయి, అంతకుముందు ఎలా ఉన్నాయి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, మీ పేరు?
సరే, మా పేరు సాయిరామ్ అండి.
ఓకే, ఏంటి సార్ మీ ప్రాబ్లం?
నాకు అల్సర్ అయిందండి కడుపులో.
ఓకే
ఒక సిక్స్ మంత్స్ నుంచి ఉండే.
ఓకే
నేను బయట వేరే హాస్పిటల్స్ చూపిస్తున్నా కానీ తగ్గలేదు.
ఓకే
ఇక్కడ టూ మంత్స్లో చూపిస్తున్నా, చాలా కంఫర్ట్ ఉంది.
ఓకే ఎంతకాలంగా ఉంది సార్ మీకు ఈ ప్రాబ్లం?
ఇంకా దగ్గర దగ్గర వచ్చేసి వన్ ఇయర్ వరకు ఉండే.
ఓకే, వన్ ఇయర్ నుండి మీరు మెడిసిన్ వాడుతున్నారు.
ఒక వాడుతూనే ఉన్నా. బయట చాలా హాస్పిటల్స్ ఒక త్రీ ఫోర్ హాస్పిటల్స్లో చూపిస్తున్నా, తగ్గలేదు.
ఓకే ఓకే
ఇక్కడ వన్ మంత్లో నాకు రిజల్ట్స్ నైంటీ పర్సెంట్ వరకు మంచిగా అనిపించింది.
ఓకే
jointpains బాగా ఉంటుండే.
ఓకే
ఇంకా బ్లీడింగ్ కూడా మోషన్లో చాలా వస్తుండే, అది కూడా కంప్లీట్లీ తగ్గిపోయింది. ఇంకా jointpains తగ్గిపోయింది.
ఎలా తెలిసింది ఇది అల్సరేటివ్ కొలైటిస్ అని?
టెస్ట్ చేపిస్తుండే, టెస్ట్ చేపిస్తే తెలిసింది.
చేయించారు. ఓకే, పూర్తిగా రిలీఫ్ వచ్చిందా మీకు? ఎంత పర్సెంట్ రిలీఫ్ వచ్చింది?
పూర్తిగా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నాకు రిలీఫ్ ఉంది. ఇప్పుడైతే టూ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను.
ఎన్ని మంత్స్ నుండి యూజ్ చేస్తున్నారు సార్? ఇక్కడ మీకు ఎంత ఖర్చు అయింది సార్?
ఇక్కడ వచ్చేసి ఒక దగ్గర దగ్గర చాలా తక్కువనే అయింది, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలనే అయిపోయింది.
ఓకే
ఇంకా బయట అయితే నేను చాలా చాలా అంటే చాలా పెట్టేస్తున్నా ఉండే, ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ వరకు పెట్టేసిన బయట.
ఓకే.
ఇక్కడ చాలా గుడ్ అనిపించింది.